ఈ కంది చేను నేను జూను 10న విత్తుకున్న కంది చేను ఇది. సో ఈ రోజుకి దాదాపు 2 నెలలు కావస్తుంది. అంటే జూన్ 10 అంటే జూలై 10, ఆగస్టు ఈరోజు 8, 9 డేటు, అంటే 2 నెలల కంది చేను ఇది. సో ఇది వేసేటప్పుడు మొత్తం జస్ట్ ఈ చేనులో కల్టివేటర్ అయితే ఇరువా లేపించి అందులోనే ఆ నాగలి సాళ్ళకే అయితే మధ్యలో 2 నాగలి సాళ్ళు వదిలేసి అటువైపుకు ఇటువైపుకు ట్రాక్టర్కు ఉన్న చివరి నాగలి సాళ్ళకైతే ఈ కంది చేను అయితే వేసుకున్నాము. దాని యొక్క వీడియో కూడా నేను తీసి గడ్డి మందు దాని గురించి చేసిన వీడియోలు అయితే నేను ఆ ఫుటేజ్ పెట్టిన, ఎవరైనా కావాలంటే చూసుకోవచ్చు. ఓ కందికి మనం ఎప్పుడైనా కానీ ఒక నెల అయిపోయిందంటే మనం గడ్డి మందు స్ప్రే చేసుకోవచ్చు. ఒక్కసారి మొదటి దఫాగా యూరియా కూడా ఒక ఎకరానికి ఒక బస్తా చొప్పున వేసుకుంటే చాలా బెటరు, మంచి గ్రోతింగ్ వస్తుంది యూరియా ఇవ్వడం ద్వారా. సో ఒకసారి యూరియా ఇస్తే సరిపోతుంది మనకు. 20-20 DAP అంటే బిస్ బిస్ అటువంటి ఏం అవసరం లేదు. జస్ట్ యూరియా ఒక బస్తా ఒక ఎకరానికి ఇస్తే సరిపోతుంది. ఈ ఎకరానికి ఒక బస్తా యూరియా అనేది మనము అంతర పంటగా వేయకుండా కేవలం కంది మాత్రమే వేసుకుంటే ఒక బస్తా యూరియా వేసుకోవాలి. కానీ కొంతమంది ఏంది చాలా వరకు రైతులు అంతర పంటగా అంటే కందిలో అంతర పంట కాదు, మనకు పత్తిలో అంతర పంటగా కంది వేస్తారు, కొందరు పెసర్లలో వేసుకుంటారు, కొందరు మినుము సోయా అట్లా, కొంతమంది మొక్కజొన్నలో అంతర పంటగా కంది అయితే సాగు అయితే చేస్తారు. సో అట్లా చేసుకున్న వాళ్ళు అయితే యూరియా అట్లా ఆ పంటలకు వేసేటప్పుడు వీటికి కూడా వేస్తారు కాబట్టి అంత ఒక ఎకరానికి ఒక బస్తా అనేది అందులో వేయటానికి వీలు కాదు. సో అట్లా ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే అట్లా అంతర పంట వేస్తే ఒక ఎకరానికి కంది వచ్చేసి ఒక కేజీ కేజీన్నర వరకు సరిపోతుంది. మనము కేవలము కంది చేను వేసుకుంటే మాత్రం ఒక ఎకరానికి 3 కేజీలన్నర 4 కేజీల వరకు అయితే పడతాయి. నాకు కూడా 3 కేజీలన్నర పైన పడ్డాయి, 4 కేజీలకు కొంచెం తక్కువ అట్లా ఎకరానికి అన్ని కేజీల విత్తనాలు అయితే నాకైతే సరిపోయినాయి. నేను వేసిన కంది వచ్చేసి ఇవే Nirmal తూర్స్ అని ఉంది. Nirmal తూర్ అంటే ఈ తూర్ అంటే హిందీలో కంది అని అర్థము. సో దుర్గా NTL 30, NTL అంటే Nirmal తూరు అని అర్థము. సో ఇది 2 కేజీల బ్యాగ్. ఇది 2 కేజీ బ్యాగ్ వచ్చేసి ఈ MRP 995 ఉంది. ఓ కానీ మనకు మార్కెట్లో అయితే ఇంత రేటుకి ఇయ్యరు, 650, 70, 80కి అట్లా ఇస్తారు. 600 పైన, 650 పైన ఇస్తారు. నాకైతే 670కి ఇచ్చారు. 1 కేజీ అయితేనేమో 330, 320, 310 అట్లా కూడా ఇస్తారు. ప్రజెంట్ అయితే నా కంది చేను 3-4 ఫీట్ల హైటు అట్లా అయితే ఉంది. సో ఈ కంది చేనుకి ఇదివరకు నేను స్ప్రే చేసిన గడ్డి మందుల గురించి కూడా నేను వీడియో చేసిన. ఈ సంవత్సరం నేను కంది మొత్తం 3 ఎకరాల నర వరకు అయితే వేసిన.
ఈ కందికి నేను యూరియా వేసి ఒక 10 రోజులు అవుతుంది. కంది అయితే మంచి గ్రోతింగ్ వస్తుంది. కందికి ఒక రెండు సార్లు అయితే యూరియా తప్పకుండా వేసుకోవాలి. అట్లా వేసుకుంటేనే బెటర్, మంచిగా వస్తుంది ఈల్డింగ్. ఏపుగా పెరుగుతుంది, మంచిగా వస్తుంది. ఇట్లాంటి డిఏపి, యూరియా ఒక్కటి సరిపోతుంది. డిఏపి 20-20 అటువంటివి అయితే అవసరం లేదు. నేనైతే ఎప్పుడు వేయలే, ఎప్పుడు వేసినా కానీ యూరియా వేస్తా. తర్వాత పైపాటుగా మనకు పూత దశకు వచ్చినప్పుడు ఎటువంటి స్ప్రే చేస్తున్నా అనేది ముందు ముందు అయితే వీడియో చేస్తా. ఇప్పుడు ముఖ్యంగా వీడియో చేసడానికి కారణం ఏంటంటే, ఒక నెల కంది గల వయసుకు తప్పకుండా ఒకసారి యూరియా వేసుకోండి. మా సైడ్ అయితే కంటిన్యూ వర్షాలు పడుతున్నాయి. ఒక 40 రోజుల నుంచి కంటిన్యూ వర్షాలు అయితే ఉన్నాయి. ఈ వర్షాలకు నత్రజని లోపం వస్తుంది. దాని మూలంగా కంది కూడా పెరిగే అవకాశం ఉండదు. వర్షాలు ఉన్నా లేకపోయినా కానీ ఒక నెల వయసు కంది ఉన్నదంటే ఒకసారి మీరు యూరియా వేసుకున్నట్లయితే కంది అనేది ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.